లేకపోతే janasena లేదా ఇంకో పార్టీ పోయే పరిస్థితి లేదు. రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరకు. మనతోటి హనుమంత్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. హనుమంత్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ సార్, మీకు ప్యానల్ ఉండే సభ్యులకు, Prime9 ప్రేక్షకులు అందరికీ very very good morning sir.
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఒకప్పుడు ఫోన్ వస్తే ఆనందంగా పులకరించిపోయేటువంటి నియోజకవర్గంలో పెద్ద స్థాయి నేతలు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ఈరోజు సీఎం గారి దగ్గర నుంచి ఫోన్ వస్తుంటే అమ్మో సీఎం గారి దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంది, నా సీటు పీకేస్తున్నాడా లేకపోతే నన్ను మా ఊరు నుంచి ఇంకో ఊరు పంపిస్తున్నాడా అనే భయాందోళనలో ఉన్న మాట వాస్తవం కాదా హనుమంత్ రెడ్డి గారు?
అదంతా చాలా ఒట్టి ట్రాష్. మీరు అంటున్నట్టుగా ఏదో జరిగిపోతుందని ఇంకోటి ఇంకొకటి ప్రతి ఎమ్మెల్యేలు సీఎం ఆఫీస్కు నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల గురించి దాని గురించి వెళ్తూ ఉంటారు. దాన్ని పట్టుకొని ఏదో సీట్లు మారుస్తూ ఉన్నారు, ఇంకోటి ఎస్ సీట్లు మారుస్తున్నారు, మా అభ్యర్థులు మారుస్తున్నాం. కానీ మేమేదో janasena నుంచి లేదంటే tdp పార్టీ నుంచి తీసుకొని వచ్చి వాళ్ళకి ఇవ్వడంలే. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళకు టికెట్లు ఇస్తానని తప్ప వేరే వాళ్ళకి ఇవ్వడంలే. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
బొత్స సత్యనారాయణ గారు మీ జెండా ఎన్ని సంవత్సరాలు మోసారు? విడదల రజనీ గారు మీ జెండా ఎన్ని సంవత్సరాలు మోసారు?
అయ్యో వినండి వినండి, ఎస్ మా నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తానని 2 సంవత్సరాల ముందు పార్టీలోకి వచ్చాడు. అప్పటి నుంచి పార్టీలోనే ఉన్నాడు, గెలిచాడు, ఇప్పుడు వరకు మంత్రిగా పనిచేస్తున్నాడు. మా అభ్యర్థులను మేమేం చేస్తున్నాము, మేము రాష్ట్రానికి 170 నియోజకవర్గాల్లో పోటీ చేయాలని మా ఆలోచన. వాళ్ళ ఆలోచన అంటే 40 సంవత్సరాల పార్టీ పెట్టుకొని 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి 14 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసి ఈ భారతదేశంలోనే మాకున్నంత అంటే telugudesam పార్టీ చెప్తా ఉంటారు 70 లక్షలు 80 లక్షలు వాళ్ళు కార్యకర్తలు ఉన్నారని చెప్పుకునే పార్టీలు 14 సంవత్సరాలు పెట్టి పార్టీ పెట్టినటువంటి pawankalyan గారు రాజకీయాల్లోకి వచ్చి దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది. 14 సంవత్సరాలు పార్టీ పెట్టి ఆయన ఇంతవరకు ఫలాన్ని నేను ఇన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తాను, నా నియోజకవర్గ సమన్వయకర్తలు వీళ్ళు అవినీతికి వ్యతిరేకంగా chandrababu నాయుడు గారు అవినీతి ఏదైతే మాట్లాడుతుంటాడు కదా, ఆయన చెప్పిన ప్రతి స్లోగన్లో అవినీతికి వ్యతిరేకంగా నేను పార్టీ పెట్టాను, ఇంకోటి అవన్నీ ఒట్టి ట్రాస్ అని ఆయన chandrababu నాయుడు గారు అవినీతి కేసులో జైలుకి వెళ్ళినప్పుడు జైల్లోకి వెళ్ళి ములాఖత్ పోయి మిలాఖత్ బయటకు వచ్చి నేను అడక్కున్నా, వాళ్ళు అడిగారో లేదో తెలియదు కానీ ములాఖత్ పోయి మిలాఖత్ అయి బయటకు వచ్చి నేను telugudesam పార్టీతో కలిసి పడుతుంది. అంటే నాకు తెలియని అంశం ఏమంటే ప్రజలు కూడా చాలా janasena నాయకులు కూడా అయ్యో మనం బీజేపీతో మనకు అవసరం లేకుండా కూడా బీజేపీతో కలిసి నడుస్తున్నామే. 2019 ఎలక్షన్ల ముందర నరేంద్ర మోడీ గారిని లడ్లు పాచిపోయిన లడ్లనే ఇంకొక రకంగా chandrababu నాయుడు గారు ఇద్దరు కలిసి తిట్టి ఆ తర్వాత ఇద్దరు కూడా ఏ విధంగా బీజేపీ పార్టీతో అంటకాగుతున్నారో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. అంటే అధికారంలో ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు ఎలా ఉంటారు, అధికారం పోయిన తర్వాత ఎలా ఉంటారు. అలాగే chandrababu నాయుడు గారి అధికారంలో ఉన్నప్పుడు pawankalyan గారి స్పీచ్ ఎలా ఉంటుంది, chandrababu నాయుడు గారి అధికారం పోయిన తర్వాత chandrababu నాయుడు గారి ఆలోచన, pawankalyan గారి ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఈ రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు. అది మా పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 170 నియోజకవర్గాల్లో
ఇప్పుడు మీ కదా హనుమంత్ రెడ్డి గారు, మిమ్మల్ని తీసుకెళ్ళి గుంటూరులోని కృష్ణాలను పోటీ చేసి గెలుస్తారు మీరు.
నేనే చెప్తా వినండి, మా మంత్రులను వేరే చోటుకి మారిస్తే ఈ సీటు ఆ సీటు రెండు సీట్లు గెలిపిస్తారనే ఆలోచనలోనే మేము చేస్తున్నాం. మా ఆలోచన ఏంటి, మాకు ఎక్కడైతే ఇంతవరకు కొన్ని సీట్లలో గెలవలేదో 151, 24 సీట్లు కూడా మేము కైవసం చేసుకోవాలనే ఆలోచనలో 175కు 175 సీట్లు గెలవాలనే ఆలోచన మాది. మీ ఆలోచన ఏది, chandrababu నాయుడు గారి ఆలోచన, pawankalyan గారి ఆలోచన ఎలా ఉంటుందంటే ఏదో ఒక రకంగా ప్రజలను మభ్యపెట్టాలి, మనల్ని ప్రజలు నమ్మడంలే. ఈరోజు యువగళం యాత్ర చేసినటువంటి ఏదైతే nara lokesh గారు ఆ రోజు మొదలుపెట్టింది 400 రోజులు 4000 కిలోమీటర్లు నేను ప్రజల సమస్యలు తెలుసుకుంటానని చెప్పి పాదయాత్ర మొదలుపెట్టి ఎవరి కోసం పాదయాత్ర చేశాడో ఆయనకే తెలియదు, ఎందుకు పాదయాత్ర ఆపాడో ఆయనకే తెలియదు. ఇంకోటి ఏంటంటే 220 రోజులు అర్ధాంతరంగా nara lokesh గారు పాదయాత్ర ఎందుకు ఆపారు? 4000 కిలోమీటర్లు తిరగాల్సిన లోకేష్ 3132 కిలోమీటర్లకి ఎందుకు ఆగిపోయాడో ఆయన అంటే ఆయన ఫెయిల్యూర్, అంటే యువగళం పాదయాత్ర ఫెయిల్యూర్ అయిందని telugudesam పార్టీ చెప్పకనే చెబుతా ఉంది. నాకు తెలిసి పాదయాత్రలో గతంలో చేసిన chandrababu నాయుడు గారైతే, రాజశేఖర రెడ్డి గారైతే సమస్యలను తెలుసుకొని రైతు రుణమాఫీ, కరెంటు కష్టాలను తీర్చానని ఆ రోజు హామీ ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ తర్వాత chandrababu నాయుడు గారు కూడా పాదయాత్ర చేశారు. ఆయన నేను మారాను, నన్ను ఒక్కసారి చూడండి, నేను గతంలో లేను, ఆ 9 సంవత్సరాల మాదిరి కాదు, నేను మరో రకంగా చేస్తానని వెళ్ళారు, మారారు. మారిన తర్వాత ఆంధ్రప్రదేశ్ను ఏ విధంగా బొందబెట్టాడు, ఆయన్ను 2019 ఎలక్షన్లలో ఏ విధంగా ధ్వంసం చేశారో రాష్ట్ర ప్రజలు తెలుసు. 2019లో 2017 నవంబర్ 6వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, మొదలుపెట్టారు. చేస్తూ పాదయాత్రలో ప్రతి సమస్యను, ప్రజలకు సంబంధించిన సమస్యను వాళ్ళు చెప్పిన వినతులను తీసుకొని తద్వారా ఒక మేనిఫెస్టోని తయారు చేసి పాదయాత్ర ముగింపు సభలో మేనిఫెస్టోని ప్రకటించారు. నవరత్నాల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తాను, chandrababu నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను తొంగలో తొక్కి ఏదైతే రైతు రుణమాఫీ చేస్తానో, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు, ఇలాంటి డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నాడు, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తానన్నాడు, అవన్నీ చేయలేదు కాబట్టి నేను వచ్చిన తర్వాత ఇది చేస్తానని మా మేనిఫెస్టో చేశాము. ఈరోజు లోకేష్ అంటే ముఖ్యమంత్రి అభ్యర్థిగా చేశాడా, లేకుంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా చేశాడా, telugudesam పార్టీ నుంచి ఏ విధంగా అభ్యర్థి చేశాడు? ముఖ్యమంత్రి అభ్యర్థి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారే నేను ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పుకోలేకున్నాడు. 14 సంవత్సరాలు పార్టీ పెట్టిన pawankalyan ముఖ్యమంత్రి అభ్యర్థి చెప్పుకోలేకున్నాడు. లోకేష్ ఏమో పాదయాత్ర చేసి సమస్యలను తెలుసుకున్నా అంటున్నాడు. ఏ రోజైనా ఏ సభలో అయినా సరే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని తిట్టడము, అక్కడ ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మా ఎమ్మెల్యేలను తిట్టడం తప్ప, ఎర్రబుక్కులో పేర్లు రాసుకున్నాను, అధికారులందరూ మీరు వచ్చిన తర్వాత నేను అట్టకొడతాను ఇట్టకొడతాను అని చెప్పడం తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు ఏదైనా హామీ ఇచ్చారా? స్పష్టమైన హామీ ఒక్క హామీ కూడా ఇవ్వలే.
చూడండి, మీరు లోకేష్ గారిని విమర్శలు చేశారనుకోండి, మీ పేరు కూడా
నేనేమంటానంటే రాసుకొని లేదు సార్, సార్ నేనేమంటా అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే 2014 నుంచి 2019 వరకు నా మీద ఎన్ని దాడులు జరిగాయి, నాకు ఏ విధంగా నష్టం చేశారో వాళ్ళకు తెలుసు, అందరికీ తెలుసు.
ఎర్ర బుక్లో రాసుకుంటే ఇబ్బంది పడతారు.
అయినా భయపడిపోయి ఇంకొకటో ఇంకొకటో చేసే వాళ్ళు ఎర్ర బుక్కులో కాకుంటే ఇంకొక బుక్కులో రాసుకోమని చెప్పు, మనకేం అభ్యంతరంలే.
రైట్.
వాళ్ళ బుక్కును వేరే వాళ్ళు రాసుకుంటూ ఉంటారు, దేవుడు రాసుకుంటారు. ఎందుకంటే ప్రజలను ధ్వంసం చేసి nara lokesh యాత్ర చేసి ప్రతి ఊర్లో గొడవలు పెట్టేదానికి కారకుడైనటువంటి nara lokesh గారు. పాదయాత్ర ముగింపు సభలో ఏం చెప్పాలి సార్ అంటే, పాదయాత్ర ముగింపు సభకు కూడా లోకేష్ గారి యొక్క నాయకత్వాన్ని telugudesam పార్టీ కోరుకుంటా ఉంటే ఈయన chandrababu naidu గారేమో pawankalyan తీసుకొని వచ్చి అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాడు.
ఇక్కడ వారు ముగ్గురు చెప్తారు చెప్తారు చెప్తారు.
ఎవరు ముఖ్యమంత్రి అభ్యర్థి అంటున్నా, నేను అంటున్నా ఒక్క నిమిషం. నాకు తెలిసి ఏ పాదయాత్ర అయినా సరే telugudesam పార్టీ చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ తను నియోజకవర్గంలో అక్కడ ఏదైతే ముగింపు సభ పెడుతుందో ఆ ముగింపు సభ పెట్టిన చోట గెలవాలని ప్రయత్నం చేస్తుంది. తెలియని అంశం ఏమిటంటే గాజువాకలో pawankalyan గారు పోటీ చేసే చోట ముగింపు సభ పెడతా ఉన్నాడు. అంటే గాజువాకలో పెడుతున్నాం కాబట్టి ఉండండి ఉండండి
ఆడ ఆల్రెడీ మీ ఇన్ఛార్జ్ రాజీనామా చేశాడుగా, తిప్పల నాగిరెడ్డి గారి కుమారుడు, ఎమ్మెల్యే కుమారుడు రాజీనామా కూడా చేసిండు కదా.
ఒక్క నిమిషం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండండి ఒక్క నిమిషం.
అంటే గాజువాక గెలవబోతా ఉంది, tdp janasena గాజువాక గెలవబోతా ఉంది రేపు.
అరే అంటే అక్కడ మా అభ్యర్థిని మా నియోజకవర్గ ఇన్ఛార్జిను మార్చారు, ఎమ్మెల్యేగా ఆయనే ఉన్నాడు, తిప్పల నాగిరెడ్డి గారే ఉన్నారు, నియోజకవర్గ ఇన్ఛార్జిని మార్చుకున్నాము.
రైట్ రైట్
మీ దగ్గర అంటే ఇప్పుడు pawankalyan గారి తరపున ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళు ఎవరున్నారో చెప్పమని చెప్పండి. అలాంటి వాళ్ళు లేకుండా ప్రతిరోజు మీడియా సమావేశాలు పెట్టుకొని, లేకుంటే మీడియాలోనో సోషల్ మీడియాలోనో తప్ప, లేక బలంగా ఉండేది సోషల్ మీడియాలో తప్ప ఎక్కడైనా ఉందా అంటున్నా.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను sir, one by one, one by one మాట్లాడదాం.
tdp పార్టీ కానీ కాదు, tdp పార్టీ కానీ janasena పార్టీ కానీ సోషల్ మీడియాలో తప్ప ఎక్కడైనా ప్రజల్లో ఉన్నారా?
వైసీపీనా? రైట్
ప్రజల సమస్యలను అడ్రస్ చేశారా? ఏ రోజు ముఖ్యమంత్రిని పట్టుకొని తిట్టడం తప్ప. ఇందాక మా మిత్రుడు అభివృద్ధి గురించి చెప్పాడు.
రైట్ హనుమంత్ రెడ్డి గారు మళ్ళీ వస్తాను.
అయ్యా అన్న ఒక్క నిమిషం, అభివృద్ధి గురించి చెప్పాడు అంటే ఒక్క నిమిషం ఆయనకు చెప్పుకుంటే ఆయన హైదరాబాద్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే మొదలు పెట్టుకున్నటువంటి ఇలాంటి వాళ్ళకి చెప్పాల్సిందంటే ప్రతి గ్రామానికి వెళ్ళు, గ్రామ సచివాలయం చూడు, రైతు భరోసా కేంద్రం చూడు, గ్రామీణ వైద్య కేంద్రాలు చూడు, ప్రతి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ చూడు. 17 అంతకుముందు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 17 మెడికల్ కాలేజీలు, 11 మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు.
రైట్ రైట్ హనుమంత్ రెడ్డి
ఎందుకు తీసుకురాలేకపోయారు chandrababu naidu గారు చెప్పమని చెప్పండి.
గారు వన్ బై వన్ మళ్ళీ వస్తాను.
నాడు నేడు ద్వారా విద్యా వైద్యాన్ని ఆధునీకరించి ప్రజ
రైట్, దయచేసి ఆగండి. రైట్ రైట్ రైట్.